వినాయకుడికి ఏనుగు తల ఎలా వచ్చిందో వివరించే కొన్ని ముఖ్యమైన కథలను నేను మీకు వివరిస్తాను. ముందుగా పార్వతీదేవి సృష్టించిన కథ అత్యంత ప్రసిద్ధమైనది. ఈ కథ చాలా ప్రసిద్ధి చెందింది మరియు విస్తృతంగా చెప్పబడుతుంది. పార్వతీదేవి స్నానం చేయడానికి వెళ్లే ముందు తనకు తోడుగా ఎవరూ లేరని భావించి తన ఒంటికి పూసుకున్న పసుపు మరియు నలుగు పిండితో ఒక అందమైన బాలుడి బొమ్మను తయారు చేస్తుంది. ఆ బొమ్మకు ప్రాణం పోసి తన కుమారుడిగా స్వీకరిస్తుంది. పార్వతీదేవి ఆ బాలుడిని తన ద్వారం వద్ద కాపలా ఉండి తాను స్నానం చేసేంత వరకు ఎవరినీ లోపలికి రానివ్వద్దని ఆజ్ఞాపిస్తుంది. అదే సమయంలో శివుడు కైలాసానికి తిరిగి వస్తాడు. లోపలికి వెళ్ళడానికి ప్రయత్నించగా ఆ బాలుడు శివుడిని అడ్డుకుంటాడు. బాలుడి అభ్యంతరంతో కోపోద్రిక్తుడైన శివుడు తన భార్య కుమారుడని తెలియక తన త్రిశూలంతో ఆ బాలుడి తలను నరికేస్తాడు. స్నానం చేసి బయటకు వచ్చిన పార్వతీదేవి తన ప్రియ కుమారుడు నిస్సారంగా పడి ఉండడం చూసి తీవ్రంగా దుఃఖిస్తుంది. ఆమె కోపంతో మరియు శోకంతో సృష్టిని నాశనం చేసేందుకు సిద్ధపడుతుంది. పార్వతీ దుఃఖాన్ని చూసిన శివుడు తన పొరపాటును తెలుసుకుని ఆమెను శాంతింపజేయాలనుకుంటాడు. తన గణాలను పిలిచి ముందుగా ఉత్తరం వైపు తలపెట్టి పడుకున్న ఏదైనా ప్రాణి తలను తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు. వారు ఒక ఏనుగు పిల్ల తలను తీసుకువస్తారు. శివుడు ఆ ఏనుగు తలను బాలుడి మొండానికి అతికించి తన దివ్యశక్తితో అతనికి తిరిగి ప్రాణం పోస్తాడు. అలా వినాయకుడు ఏనుగు తలతో పునర్జన్మ పొందుతాడు. శివుడు అతన్ని తన గణాలకు అధిపతిగా అంటే గణపతిగా, విఘ్నాలను తొలగించేవాడిగా అంటే విఘ్నేశ్వరుడిగా, మరియు ఏ పూజ లేదా కార్యక్రమం ప్రారంభించినా ముందుగా పూజలు అందుకోవాలని ఆశీర్వదిస్తాడు. ఇక రెండవ కథ గజాసురుడి కథ. శివపురాణం యొక్క మరొక వర్షన్. ఈ కథ శివుడి భక్తుడైన గజాసురుడికి సంబంధించినది. గజాసురుడు అనే రాక్షసుడు శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి తీవ్ర తపస్సు చేస్తాడు. శివుడు ప్రసన్నమై గజాసురుడు కోరిన వరాన్ని ఇస్తాడు. అదేమిటంటే శివుడు ఎల్లప్పుడూ తన కడుపులోనే నివసించాలి అని. శివుడు తన భక్తుడి కోరికను మన్నించి గజాసురుడి కడుపులో నివసించడం మొదలు పెడతాడు. శివుడు కైలాసానికి తిరిగి రాకపోవడంతో పార్వతీదేవి ఆందోళన చెందుతుంది. ఆమె నారదుడిని సంప్రదిస్తుంది మరియు నారదుడు శివుడు గజాసురుడి కడుపులో ఉన్నాడని తెలియజేస్తాడు. పార్వతీదేవి విష్ణువును శివుడిని తిరిగి తీసుకురావాలని వేడుకుంటుంది. విష్ణువు నందితో కలిసి గజాసురుడు ఉన్న చోటికి వెళ్తాడు. విష్ణువు తన మాయతో నందిని ఒక నర్తకుడిగా మారుస్తాడు. నంది అద్భుతమైన నృత్యాన్ని ప్రదర్శించగా గజాసురుడు సంతోషించి ఏమి కావాలో కోరుకోమంటాడు. నంది తన అసలు రూపంలోకి వచ్చి శివుడిని తన కడుపు నుండి బయటకు రావాలని కోరతాడు. అప్పుడు శివుడు గజాసురుడి కడుపు నుండి బయటకు వస్తాడు. గజాసురుడు చనిపోయే ముందు శివుడిని ఒక చివరి కోరిక కోరతాడు. స్వామి, నా తల లోకాలన్నిటిలో పూజలందుకోవాలి. అప్పుడే పార్వతీదేవి తన శరీర మాలిన్యంతో సృష్టించిన బాలుడిని శివుడు చూస్తాడు. అప్పుడు శివుడు గజాసురుడి తలను ఆ బాలుడికి అతికిస్తాడు. తద్వారా వినాయకుడు గజాసురుడి తలతో జన్మిస్తాడు. ఇక మూడవ కథ శని దృష్టి కథ. ఈ కథ బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం ఉంటుంది. ఈ కథ వినాయకుడి తలకు శనిగ్రహం యొక్క దృష్టి ఎలా కారణమైందో వివరిస్తుంది. పార్వతీదేవికి ఒక కుమారుడు జన్మిస్తాడు. దేవతలందరూ ఆ శిశువును చూడడానికి వస్తారు. శనిగ్రహం తన భార్య శాపం కారణంగా ఎవరిని తన కంటితో నేరుగా చూడలేడు. అతని దృష్టి పడిన ఏ వస్తువైనా నాశనమవుతుంది. అయినప్పటికీ పార్వతీదేవి కోరిక మేరకు శని ఆ శిశువును చూస్తాడు. శని దృష్టి పడగానే ఆ పసికందు తల తెగిపోతుంది. పార్వతీదేవి మరియు ఇతర దేవతలు తీవ్రంగా దుఃఖిస్తారు. దుఃఖిస్తున్న పార్వతీదేవిని చూసి విష్ణువు తన వాహనం గరుడ వాహనంపై వెళ్ళి ఉత్తరం వైపు తలపెట్టి నిద్రపోతున్న ఒక ఏనుగు తలను తీసుకువస్తాడు. విష్ణువు ఆ ఏనుగు తలను పసికందు మొండానికి అతికించి అతనికి తిరిగి ప్రాణం పోస్తాడు. ఈ కథలు వినాయకుడికి ఏనుగు తల రావడానికి గల వివిధ కారణాలను మరియు దైవిక లీలలను వివరిస్తాయి. వాటిలో పార్వతీదేవి సృష్టించిన కథే అత్యంత ప్రాచుర్యం పొందింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.